Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BRS fire brand Pavani Goud గారు ఉన్నారు. మేడం, ఇవాళ హైకోర్టు Hydra కమిషనర్ రంగనాథ్ పై మొట్టికాయలు వేసిన పరిస్థితి, చట్టబద్ధంగా ఉంటారా, ఇంటికి వెళ్తారా, జైలుకి వెళ్తారా అని చెప్పేసి జస్టిస్ ఫైర్ అయిన పరిస్థితి, ఏం చెప్తారు?
అంటే Hydra అనేది హైడ్రామా అనేసి హైకోర్టు దాకా వెళ్ళింది. రంగనాథ్ గారికే కాదు మొట్టికాయలు, మొత్తం telangana Congress ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి అందరు మొట్టికాయలే అని చెప్పుకోవచ్చు. Hydra అనేది పేద ప్రజల రక్తం మాంసాలు తీసుకొని మూసీ నది సుందరీకరణ పేరుతోటి లక్షల కోట్ల అవినీతి జరగడానికే ఇదంతా చేస్తున్నారు. అసలు Hydra ను ఫస్ట్ నాలాలు చెరువులు కబ్జాలు చేసిన వాళ్ళకు అని చెప్పిండ్రు. తర్వాత మూసీ నది సుందరీకరణ పేరుతోటి పక్కన స్లమ్ ఏరియాలో ఉన్న కానివ్వండి, ఎవరినైనా పేద మధ్యతరగతి బాధితులనే టార్గెట్గా చేసుకొని వాళ్ళని ఇళ్లను కూలుస్తున్నారు. అది ఆదివారము శనివారాల పూటనే, కోర్టులకు సెలవులు, వ్యవస్థలకు సెలవులు ఉన్న రోజుల్నే కూల్చడం మొదలుపెట్టారు. ఆ విషయంగా హైకోర్టు ఇవాళ సీరియస్గా రంగనాథ్ గారి మీద, ప్రభుత్వం మీద మొట్టికాయలు వేసింది. ఇప్పటికైనా తగ్గి వాళ్ళ రక్త మాంసాలు, పేదోడి ఇల్లు కళ అనేది ఒక కళ. అది వాళ్ళు ఎంతంటే నెల నెల ఈఎంఐలు, వడ్డీలు కట్టుకొని ఇల్లులు కట్టుకుంటారు. వాళ్ళు వాటిని కూల్చడం వల్ల వారు నిరాశ్రయులు అయిపోతారు. ఇందిరాగాంధీ ఏం చెప్పింది? గరీబీ హటావో అని చెప్పింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? గరీబ్ కా మకాన్ హటావో చేస్తున్నాడు. telangana లో ఏం పాలన జరుగుతుంది, ఏం పాలన చేస్తున్నది అసలు రేవంత్ రెడ్డికి పాలన మీద ఆది నుంచి చెప్తున్నాము, రేవంత్ రెడ్డికి పాలన అవగాహన రాహిత్యం వల్లనే ఈ తప్పిదాలు అన్ని జరుగుతున్నది. Hydra అనేది పెద్ద హైడ్రామా అని BRS పార్టీ మొదటి నుంచెల్లే మొత్తుకుంటున్నది. ఎన్కన్వెన్షన్ కూలంగానే జనాలందరూ ఓ పెద్దోళ్ళే కూలుస్తున్నారు, పెద్దోళ్ళే కూలుస్తున్నారు అని అనుకున్నారు. కానీ ఎన్కన్వెన్షన్ తోటి మొదలుపెట్టి పేద మధ్యతరగతి ఇళ్లను టార్గెట్ చేసుకొని పేదల బతుకులను చింద్రం చేస్తున్నది ఈ Hydra అనేది. మూసీ సుందరీకరణ తప్పు అని అంటలేము, కానీ ప్రజలను కూడా పట్టించుకోవాలి కదా. ప్రజలకు కావాల్సిన 6 గ్యారంటీలను అమలు చేయలేకనే ఇదొక డ్రామాను క్రియేట్ చేసి ఏదో చేస్తున్నారు. మూసీ సుందరీకరణ కాదు అది, మూసీ సుందరీకరణ కాదు, Congress నాయకుల జేబుల సుందరీకరణ కోసమే ఈ మూసీ సుందరీకరణని ప్రవేశపెట్టిరని మేము అనుకుంటున్నాము.
ఓకే, మార్పు రావాలి, Congress రావాలన్నారు, కానీ ఇప్పుడు ఇంటికి Hydra వచ్చిందని మీరు అనుకున్నారా?
మార్పు రావాలే, Congress రావాలే, 3 రంగుల జెండా బట్టి అని పేద మధ్యతరగతి గవర్నమెంట్ జాబర్స్ కాంచెల్లి telangana ప్రజలందరూ కోరుకున్నారు. మార్పు అంటే కేసీఆర్ గారి కంటే గొప్పగా పరిపాలిస్తాడేమో, ఇంకా ఏదైనా ఎక్కువ చేస్తాడేమో, కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇస్తాడేమో, మహిళా మనులకు 2500 ఇస్తాడేమో, పెన్షన్లు 2000 నుంచి వెళ్ళి 4000 పెంచిస్తాడేమో అనేసి ప్రజలందరూ అనుకున్నారు. కానీ ప్రజలకు ఏం చేయాలనో రేవంత్ రెడ్డి చేసేసిండు. ఇప్పుడు మళ్ళీ అదే ప్రజలు మార్పు కావాలి, రేవంత్ రెడ్డి పోవాలి, Congress ప్రభుత్వం పోవాలి అని నినదిస్తున్నారు.
మళ్ళీ కేసీఆర్ రావాలని ప్రజలు కోరుకుంటున్నారా? ఇందాక వీడియోలో కూడా కేసీఆర్ అన్న ఎక్కడున్నావు అని చెప్పేసి కూడా కొంతమంది ఆక్రందనాలు పెట్టుకున్న పరిస్థితి.
మాకంటే ఎక్కువ ఇప్పుడు మీడియా మిత్రులకు మీకే తెలుసు, రోజు మీరు వాళ్ళ కవరేజ్ చేస్తున్నారు. నిన్న మొన్న ఒక శ్రీధర్ బాబు అనేటాయనే 5,000 2,000 ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టి వాళ్లకు డబ్బులు ఇచ్చి బయట్లు తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. వాళ్ళ కన్నీటి చుక్కలు, వాళ్ళ ఆర్తనాదాలు వాళ్ళకి ఎట్లా కనబడుతున్నాయి అంటే 5,000 2,000 తోటి పోలుస్తున్నారు. వీళ్ళకి ఏం తెలుస్తుంది? పెద్దవాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళ ఇల్లు కూలగొడితే ఇంకొక ఇల్లు ఉంటుంది, ఇంకొక ఫామ్ హౌస్ ఉంటుంది, ఇంకొకటి ఏదో ఉంటుంది. కానీ పేదవాళ్ళకు ఉన్నది ఒకటే ఇల్లు కదా. అలాంటి తప్పుడు వ్యాఖ్యలను మానుకోవాలని శ్రీధర్ బాబు గారికి అయితే కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు Hydra ను రఘునందన్ రావు సపోర్ట్ చేస్తున్నారు మీరు అనుకుంటున్నారా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉందని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఎస్ కూల్చాలని చెప్పేసి రఘునందన్ రావు బీజేపీ ఎంపీ ఆయన చెప్తున్న పరిస్థితి.
ఇప్పుడు రఘునందన్ రావు గారు వాళ్ళు కూడా ఆది నుంచి వెళ్ళి ఏంటంటే ముస్లిం వాళ్ళే ఇక కూల్చాలి, ఎంఐఎం వాళ్ళే కూల్చాలి అని చెప్తున్నారు. వాళ్ళు కూడా అంటే Hydra ను స్వాగతిస్తున్నారు. కానీ పేద మధ్యతరగతి బతుకులకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపెట్టండి, నష్టపరిహారం ఏదైనా చెల్లించండి. కానీ వాళ్ళది ఇక్కడ కూల్చేసి ఏదో డబుల్ బెడ్రూమ్, ఇన్ని రోజులు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లే కట్టియలేదని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అదే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు వీళ్ళని పంపిస్తామని చెప్తున్నారు. ఎక్కడ అసలు ఇది ఎక్కడి న్యాయమో మాకైతే అర్థం కావట్లేదు.
ఓకే, telangana లో BRS పార్టీ స్ట్రాంగ్గా ప్రతిపక్షంగా స్ట్రాంగ్గా మారిందంటే ఏం చెప్తారు?
BRS పార్టీ ప్రతిపక్షం ఉన్న అధికార పక్షంలో ఉన్నా కూడా స్ట్రాంగ్గానే ఉన్నది. ప్రతిపక్షంలో ఉన్న తర్వాతనే గుర్రం విలువ తెలవాలంటే ఫస్ట్ గాడిద రావాలి కదా. ఇప్పుడు గాడిద వచ్చింది. గాడిద పని ఏంటిదంటే 9 నెలలలోనే, అసలు 9 నెలలు కాదు, నెల రోజులలోనే ఆ గాడిది అస్సలు మంచి గాడిద కాదనేసి telangana ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇప్పుడు గుర్రాన్ని కోరుకుంటున్నారు, కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కేసీఆర్ నువ్వు ఎక్కడున్నావయ్యా రా, మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళే పిలుస్తున్నారు.
రేపు దసరా పండుగ వచ్చే అవకాశం ఉంది, అలాగే బతుకమ్మ సంబరాలు కూడా మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ తరుణంలో Hydra వెళ్ళి ఇంటిని కూల్చడం అనేది కరెక్టే అంటారా?
బతుకమ్మ బతుకులను మార్చే విధంగా ఉండాలి కదా. అదే వాళ్లకు బతుకమ్మ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు లేకుండా చేస్తున్నది ఈ Congress ప్రభుత్వం. వాళ్ళ టార్గెట్ ఏంటంటే వాళ్ళకు పేదోళ్ళు మధ్యతరగతోళ్ళు అంటే నచ్చరు. మల్టీప్లెక్స్ కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడెక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లను పెట్టి ఏదో వ్యాపారాల కోసం మాత్రమే మూసీ సుందరీకరణ పేరుతోటి వాళ్ళ బతుకులను చింద్రం చేస్తుంది. బతుకమ్మ కేసీఆర్ గారు సారే పంపిండ్రు ప్రతి బిడ్డకు.
ఎస్.
కానీ ఈ Congress వచ్చి బతుకమ్మతోటి విధ్వంసాన్ని, వినాశనాన్ని ప్రతి ఆడబిడ్డకు సృష్టించి పెడుతున్నది. ఇండ్లు లేని నిరాశ్రయులను చేస్తుంది.
ఓకే, ఇప్పుడు చివరిగా Hydra ఎందుకు తీసుకొచ్చారు, దేనికోసం తీసుకొచ్చారు, ఎవరి కోసం తీసుకొచ్చారు, ఎవరి స్వలాభం కోసం తీసుకొచ్చారు? ఏఐసిసి కోసం తీసుకొచ్చారా, ఢిల్లీ కోసం తీసుకొచ్చారా, 4 రాష్ట్రాల ఎన్నికల కోసం తీసుకొచ్చారా, telangana డబ్బు హర్యానాకు వెళ్తుందా అనేది ప్రశ్న. ఏం చెప్తారు?
మీకు మొదటి నుంచెలే చెప్తున్నా, Hydra అనేది 4 రాష్ట్రాల ఎన్నికల కోసము రేవంత్ రెడ్డి ఇక్కడ సీఎం. అసలు రేవంత్ రెడ్డి ఫస్ట్ పీసీసీ అయిందే డబ్బులు మూటాలు పంచి పీసీసీ అధ్యక్షుడైండు. తర్వాత డబ్బుల సంచులు అందించే సీఎం పదవిలో కూర్చున్నాడు. ఆ డబ్బుల సంచులు అందించిన ఆయనకి ఇప్పుడు అధిష్టానంకి ఏం కావాలి? 2 రాష్ట్రాలలోనే Congress ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఒకటి కర్ణాటక, ఇంకొకటి telangana. telangana లో Hydra పేరుతోటి హైడ్రామా చేసి బడా బడా నాయకులు ప్లస్ కాంట్రాక్టర్లే డబ్బులు గుంజడానికి, పక్క రాష్ట్రాల ఎన్నికల ఖర్చుల కోసము పీసీసీ నడవడానికి, ఇంకొకటి ఏంటంటే Congress ప్రభుత్వం నడవడానికే, డబ్బులు దండుకోవడానికే ఈ Hydra ని తీసుకొచ్చిర్రు. ఇది ఒక పెద్ద డైవర్షన్ పాలిటిక్స్, హైడ్రామా. ఇంకొకటి 6 గ్యారంటీలను అమలు చేయలేని సవట సన్నాసి దద్దమ్మ మూసీ నది సుందరీకరణకు లక్షల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్ల వ్యయంతో జరిగితే ప్రతి ఎకరానికి నీళ్ళు అందించిండ్రు. అది చాలా మంచి ప్రాజెక్టు. రిజర్వాయర్లు ఉన్నాయి, టన్నెళ్ళు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ మూసీ సుందరీకరణ వల్ల ఎన్ని రిజర్వాయర్లు వస్తాయి, ఎంతమందికి నీళ్ళు వస్తాయి? సుందరీకరణ అయినా కూడా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? నెవీకి ఇచ్చేసిండు కదా ఆల్రెడీ ఆ కొండలను. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరి కోసం ఈ సుందరీకరణ? రాబర్ట్ వద్రా కోసం సుందరీకరణనా, లేకపోతే Congress కోసం సుందరీకరణనా, Congress జేబులు నింపుకోవడానికి సుందరీకరణ? ప్రజలన్నీ గమనిస్తున్నారు. telangana ప్రజలు బహు చైతన్యవంతులు.
ఓకే.
ఏంటంటే ఈ 9 నెలలలోనే, అసలు నెల రోజులలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న గవర్నమెంట్ ఏదన్నా ఉన్నదంటే Congress ప్రభుత్వం, Congress గవర్నమెంట్ మాత్రమే. ఈ 9 నెలలలోనే కేసీఆర్ రావాలి, telangana ను కాపాడాలని ప్రజలందరూ నినదిస్తున్నారు.
ఓకే. ఇందాక రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ ప్రెస్ మీట్ చూసాము. ఆమెను BRS సోషల్ మీడియా విపరీతంగా ట్రోల్స్ చేస్తుందని చెప్పేసి ఆమె కన్నీళ్లతో ప్రెస్ మీట్ పెట్టింది. ఏం చెప్తారు? నిజంగా ట్రోల్ చేస్తురా మీరు?
ఆ కన్నీళ్ళు ఒకసారి వాళ్ళు కూడా ఆత్మ విమర్శన చేసుకోవాలి. కవితక్క గారిని తీన్మార్ మల్లిగాడు తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టిండు.
ఓకే.
వాళ్ళని ఆయనతోటి తిట్టించింది కూడా ఎవరు? ఈ Congress నాయకులు కాదా? ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని కానీ, కేసీఆర్ గారిని, మా BRS పార్టీలో ఉన్న చిన్న లీడర్ల కాంచెల్లి పెద్ద లీడర్ల వరకు కూడా ఫేక్ ఐడీలతోటి ఫేక్ సృష్టించి ప్రతి ఒక్కరు తిట్టిండ్రు, తిట్టిపోసిండ్రు. మరి అప్పుడు వాళ్ళకి ఆ కన్నీళ్ళుగా రాలేదా? యథా రాజా తదా ప్రజ. ఎవరు ఏదైతే ఇచ్చిండ్రో కర్మ సిద్ధాంతం, ఎవరు ఏదైతే ఇచ్చిండ్రో అది తిరిగి వస్తుంది. దానికి ఇప్పుడు ఆమె కన్నీళ్ళు వస్తున్నాయి, మాకు కూడా అప్పుడు కన్నీళ్ళు వచ్చినాయి, ఆమె కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఎవరైనా సోషల్ మీడియాలో అట్లా తప్పుడు చేయడం కరెక్ట్ కాదు.
చర్యకు ప్రతిచర్యనా?
చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పినాం కదా, ప్రతి దానికి చర్యకు ప్రతిచర్యనే అనుకోండి.
ఓకే.